పాయింట్ ఉన్న వాళ్ళకు 42% ఇలా రిజర్వేషన్ దక్కాలని, స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ దక్కాలని అసెంబ్లీలో అన్ని వర్గాలను కలుపుకొని ఇలా బిల్లు పాస్ చేసి గవర్నర్ పంపి, అదేవిధంగా కేంద్రానికి పంపిన అక్కడ కేంద్రంలో బీజేపీ డ్రామాలు ఆడుకుంటూ ఒక రకంగా బీసీ ప్రధానమంత్రి అంటాడు, బీసీలకే అన్యాయం చేస్తాడు. మరి ఆ బిల్లు పాస్ చేస్తే మాకు దక్కాల్సినటువంటి రిజర్వేషన్ దక్కుతుంది కాబట్టి ఇలా బిల్లు పాస్ చేయకపోతే మా నోటికాడి బుక్కను ఇలా బీజేపీ ప్రభుత్వం గుంజుకుంది కాబట్టి ఇలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇలా బంద్ ప్రకటించాం. మా ప్రియతమ నాయకుడు భావి ప్రధాని రాహుల్ గాంధీ గారి ఆలోచన, ఆ రోజు మండుటెండల్లో మంచు కొండల్లో 4000 కిలోమీటర్లు తిరిగి ఇలా తమాషా ప్రకారం మేమెంతో మాకంత అని చెప్పి మొదటగా తెలంగాణలోనే ఈ స్థానిక సంస్థల్లో ఇలా బీసీలకు దక్కాల్సిన వాటా ఇలా దక్కాలని చెప్పి పోరాటం చేస్తుంటే ఈ మతతత్వ పార్టీ బీజేపీ పార్టీ మోకాలంటే మా బీసీల నోటికాడి ముక్కను గుంజుకుంది కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వర్గాలను కలుపుకొని ఇలా బంద్ పిలుపునిచ్చినాం. కాంగ్రెస్ పార్టీ ఇలా బీసీల పట్ల చిత్తశుద్ధితోటి పెద్ద ఎత్తున రిజర్వేషన్ ఇస్తే దాన్ని మోకాలట్టుకుంటున్నటువంటి ఇలా బీఆర్ఎస్ కానీ రేపు బీజేపీ పార్టీకి స్థానిక సంస్థల్లో తప్పకుండా ప్రజలు బుద్ధి చెప్తారని చెప్పి తెలియజేస్తున్నాం.